Colombian.
What is his name?
Pablo Escobar.
What is
Pablo Escobar.
Pablo Escobar.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమల్ హాసన్.
పాబ్లో ఎస్కోబార్ తెలియదా నీకు? నీకు తెలిసిన భాషలో చెప్పమంటావు జగన్మోహన్ రెడ్డి? వాడేమో కొలంబియాలో పెద్ద మొత్తంలో అక్రమంగా మత్తు పదార్థాలు అమ్ముకునే వ్యాపారి. వాడేమో కొలంబియాలో వ్యాపారం చేశాడు. నువ్వేమో గడిచిన 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేసే వ్యాపారం. వాడేమో కొలంబియాలో పెద్ద డ్రగ్ లార్డ్, నువ్వేమో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో mine lord, sand lord, wine lord, land lord. నువ్వు అన్నిటికీ లార్డువే. నువ్వు చేయని దిక్కుమాల వ్యాపారం ఏమైనా ఉందా? గంజాయి దగ్గర మొదలు పెట్టుకుని అక్రమ ఇసుక దాకా, అక్రమ మద్యం దాకా, కల్తీ మద్యం దాకా ప్రతిదీ నువ్వు వ్యాపారమే చేసావు కదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మళ్ళీ ఏదో పెద్ద తెలియని వాడు మాదిరి what's his name, pub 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 Parle. ఎందుకు ఎదవ డ్రామాలన్నీ?